ఏపీ మంత్రులకు శాఖలను కేటాయించారు సీఎం chandrababu. పవన్ కళ్యాణ్కు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను కేటాయించారు. అలాగే chandrababu తనతో పాటు సాధారణ పరిపాలన, శాంతి భద్రతలను తన వద్దే ఉంచుకున్నారు. నారా లోకేష్కు మానవ వనరులు, IT, electronics and communication శాఖలను కేటాయించారు. అచ్చెన్నాయుడుకు వ్యవసాయం, సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక శాఖలను కేటాయించారు. ఇక నాదెండ్ల మనోహర్కు ఆహార, పౌర సరఫరాలు శాఖను కేటాయించారు. వంగలపూడి అనితకు కీలకమైన హోంశాఖ, విపత్తు నిర్వహణ శాఖలను కేటాయించారు. ఏపీ మంత్రులకు శాఖలను కేటాయించారు సీఎం chandrababu. పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం హోదాతో పాటు ఆయనకు కీలకమైన 5 శాఖలను అప్పగించారు. పవన్ కళ్యాణ్కు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా శాఖలను పవన్కు కేటాయించారు. అలాగే వీటితో